Firemen notification release అయింది. Hi, welcome to Kakatiya Fire Academy. Firemen jobs notification two thousand twenty one డిసెంబర్లో వచ్చినాయి. So Mumbai Mumbai Coast Guard Regional West నుండి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. So direct recruitment based and first of all noti post వచ్చేసి engine driver, general central service group C gazetted, five పోస్టులు ఉన్నాయి దీంట్లో ఇంజన్ డ్రైవర్ సంబంధించి. అండ్ ముంబై, కొచ్చిన్, మోర్ద్. అండ్ క్వాలిఫికేషన్ వచ్చేసి tenth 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 and certificate certificate of copy engine driver copy certification ఉండాలి ఎనీ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి. ఏజ్ వచ్చి ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉండాలి. ఆఫ్టర్ సర్గన్ లస్కర్ వచ్చేసి టూ పోస్టులు ఉన్నాయి. సో టూ పోస్టులు అంటే ఇది మనకి టెన్త్ బెస్ట్ ఉంటుంది. Eighteen to thirteen years thirty years వరకు ఉంది. అండ్ టెన్త్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలి. సర్టిఫికేట్ అది మామూలుగా లస్కర్ సంబంధించిన ఒక కోర్స్ ఉంటుంది, అది మన దగ్గర అయితే ప్రజెంట్ లేదు. సో ఎనీ అదర్ స్టేట్స్లో ఉండొచ్చు మేబీ. సో వాళ్ళకు యూజ్ అవుతుంది. ముంబైలో ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించి పోస్టులు ముంబైలో ఉన్నాయి. అండ్ ఫైర్ ఇంజిన్ సంబంధించిన చూసారు కదా మీరు ఆల్రెడీ. ఫైర్ ఇంజిన్ ఆ పోస్టులు కాకుండా ఈ పోస్టులు ఇవి సపరేట్ మళ్ళీ ఫైవ్ ఉన్నాయి. ఓబీసీ టూ, జనరల్ వాళ్ళకి త్రీ ఉన్నాయి. Twenty one thousand seven hundred salary ఉంది. Matriculation plus fire safety engineering certification and heavy vehicle driving licence with three years experience, eighteen to thirty years ఉండాలి. అండ్ కింద చూడండి, ఫైర్మెన్ సర్టిఫికేట్, ఫైర్మెన్ పోస్టులు ఉన్నాయి. ఫిఫ్టీ త్రీ పోస్టులు ఉన్నాయి. చాలా పెద్ద notification. Group C notification S C four, S T two, O B C five, E W S three, general ten, S C four, S T two, O B C seven, general two, జనరల్లో fourteen, E W S two, general fourteen, Ratnagiri twenty nine, Daman twenty four. And salary salary nineteen thousand అంటే ట్వంటీ థౌజండ్ ఉంటుంది. అండ్ మెట్రికులేషన్ ఉండాలి అండ్ ఫైర్ సేఫ్టీ సర్టిఫికేట్ ఉంటుంది. దాంతోపాటు ఫిజికల్ ఫిజికల్ ఫిట్నెస్ చూస్తారు. సో ఫిజికల్ ఫిట్నెస్ కూడా సపరేట్గా ఉంటుంది. దీంట్లో ఏజ్ మాత్రం eighteen to twenty seven age ఉంటుంది నార్మల్ పీపుల్స్కి.
ఏజ్ చాలా తక్కువ ఉంటుంది, eighteen to twenty seven age ఉంటుంది. మ్యాట్రికులేషన్ పాస్ కావాలి కంపల్సరీ. అండ్ హైట్ హైట్ ఉండాలి, without without shoes one sixty five ఉంటుంది. And two point five centimeters కొన్ని ఏరియాస్ వాళ్ళకి తీసేస్తారు. సో అండ్ దాంతోపాటు చెస్ట్ ఉండాలి eighty one point five and chest expand చేస్తే ఎయిటీ ఫైవ్ ఉండాలి. వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఉండాలి. అండ్ దాంతో దాంతో insurance test and insured test అని ఉంటుంది. The carrying the weight sixty three kilometers firemen lift ఉంటుంది. దాంట్లో distance one eighty three meters వెళ్ళాలి. దాన్ని వేసుకు మన ఆ హెవీ వెయిట్ని వేసుకుని వెళ్ళాలి. అండ్ దాంతోపాటు క్లైంబింగ్ ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి, అవి మనకు నార్మల్గా తెలుస్తాయిలే. అండ్ దాంతోపాటు కొంచెం అయితే ట్రిపికల్గా ఉంటుంది. మన దానికి సంబంధించిన వెయిట్ సంబంధించి ఏదైనా దానికి కొంచెం ట్రిపికల్గా ఉంటుంది. ట్రిపికల్ అంటే మామూలుగా ఫిజికల్ ఫిట్నెస్ చూస్తారు అంతే. ఫిజికల్గా మనం చాలా ఉన్నాం. హైట్ అయితే నార్మల్ హైటే, పెద్ద హైటే ఉండదు, షార్ట్ షార్ట్ హైటే ఉంటుంది. ఫైర్మెన్ ఏ పోస్టులకైనా షార్ట్ హైటే ఉంటుంది, హెవీ హైట్ ఉండదు. సో దానివల్ల మనకు చాలా బెనిఫిట్ అన్నమాట. ఎవరైనా జాబ్ అప్లికేషన్ చేసుకోవచ్చు. కానిస్టేబుల్ అయితే వన్ సెవెంటీ ఉండాలి. సో అలాంటిది లేకుండా వాళ్ళు డైరెక్ట్ ఏం చేశారంటే వన్ సెవెంటీ వన్ సెవెంటీ కాకుండా ఇది one fifty one sixty three మాత్రమే ఉంటుంది. సో అలా మనకి చాలా బెనిఫిట్గా ఉంటుంది. సో ఇలా స్టోర్ కీపరు, అదే మోటరు, ట్రాక్టర్ అని ఇట్లా స్టోర్ కీపరు, సఫాయి వాళ్ళ, పెయింటరు, మోటార్స్, లస్కర్ ఇవి ఉంటాయి. కానీ మనకు కావాల్సింది ఫైర్మెన్ పోస్టులు ఫిఫ్టీ త్రీ పోస్టులు ఉన్నాయి. సో థర్టీ ఫస్ట్ వరకు ఇది నేను నోటిఫికేషన్ కింద ఇస్తాను. మన కింద హాయ్ అని పెడితే నేను అక్కడ నోటిఫికేషన్ ఇస్తాను. నోటిఫికేషన్ అది డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా మనం మనం పోస్ట్లో పంపించాలి. కింద అడ్రస్లు ఉంటాయి, కొన్ని అడ్రస్లు ఉన్నాయి. ఆ అడ్రస్కి సంబంధించి మనం మనం పంపించాలి, పోస్ట్లో పంపించాలి. కింద చూసారు కదా, ఆ అడ్రస్లు ఇచ్చారు కదా, post of unit of Kochi and the Mumbai and something Ratnagiri ఇలా ఉంటాయి. సో వాటికి ఆ పోస్టులకి మనం మనం పోస్ట్లో పంపించాలి. స్పీడ్ పోస్ట్ కానీ నార్మల్ పోస్ట్ కానీ ఓన్లీ ఇండియన్ పోస్ట్లోనే పంపించాలి. దానిలో పంపించేటప్పుడు కేర్ఫుల్గా అప్లికేషన్ చేసేది విధంగా అవన్నీ చూసుకోవాలి. కొంచెం చూసుకొని పంపించండి, అది చాలా బెటర్. మనకు ఉన్న సర్టిఫికేషన్స్ అన్నీ కాకుండా దేని వైజ్గా ఉన్నాయి, ఏమున్నాయి అవి మాత్రమే పంపి పంపించండి. ఎందుకంటే అక్కడ చూసే సార్లు కూడా వాళ్ళు కూడా ఎంత క్లియర్గా చూస్తారని ఉండదు. సో వాళ్ళకి కావాల్సింది మాత్రమే చూస్తారు, ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఎవ్వరు చూడరు. సో రిటన్ టెస్ట్ అని, ట్రేడ్ టెస్ట్, స్కిల్ టెస్ట్ అని ఇలా ఉంటాయి. సో చాలా బెటర్.
ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకు ఫార్టీ ఫైవ్ అండ్ జనరల్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ రావాలి మార్క్స్. చూడండి, ఇది బయోడేటా ఫామ్. ఈ దాంట్లో పోస్ట్ అప్లికేషన్ రాసేసి మనం డైరెక్ట్ దాన్ని పంపించాలి. పోస్ట్ అప్లికేషన్ ఫర్ అని అలా ఉన్నాయి కదా, అవి మొత్తం రాసేసి మనం పంపించాలి. ఫైర్మెన్ ముంబైలో ముంబైలో పడ్డాయంటే చాలా చాలా ఇన్ని జాబ్స్ పడడం ఫస్ట్ టైం ఇది. ఫస్ట్ టైం ఏం కాదు, చాలానే పడతాయి. కానీ మన మన వాళ్ళు ఎవరు చూడరు. సో ఫైర్మెన్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ అడుగుతారు. దాంట్లో మెన్షన్ చేసినా చేయకున్నా వాళ్ళు కంపల్సరీ ఫైర్మెన్ సర్టిఫికేట్ అడుగుతారు. So thank you thank you so much. మన ఇలాంటి జాబ్స్ ఫైర్మెన్ సంబంధించిన ప్రతి జాబ్ నోటిఫికేషన్ మన దగ్గర ఉంటుంది. Sub subscribe my channel.